Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అయితే కేసీఆర్ చేసిన తప్పే రేవంత్ రెడ్డి చేస్తున్నారా అనే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతుంది. నిజంగా అసలు కేసీఆర్ ఏం తప్పు చేశారు, రేవంత్ రెడ్డి ఏం తప్పు చేస్తున్నారు చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి. అయితే తెలంగాణలో బొటాబొటీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన Congress పార్టీ స్థిరంగా ఉండేందుకు చేరికలను ప్రోత్సహిస్తుంది. ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో విపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటుంది. దీంతో తాము బలపడతామని, ప్రతిపక్ష బీఆర్ఎస్ను బలహీనపరుస్తున్నామని హస్త నేతలు భావిస్తున్నారు. కానీ ఈ విషయంలో గతంలో కేసీఆర్ చేసిన తప్పే ఇప్పుడు Cm Revanth Reddy చేస్తున్నారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇబ్బందులకు కోరి తెచ్చుకుంటారని మర్చిపోతున్నారు చాలా నేతలు. అప్పుడు సీఎం కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కావచ్చు, ఈ పార్టీ నేతలను ఎవరైతే ఫిరాయింపులు ప్రోత్సహించడం ఒక రకంగా పార్టీకి చేయడం అనుకోవచ్చు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం ద్వారా వారిపై ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వారిపై ఎక్కువగా ప్రభావం పడుతుంది. ఎమ్మెల్యేల చేరికతో వారి అనుచరులు కూడా అధికారంలో పార్టీ వస్తారు. సో దీంతో గతంలో Congress ఓడిపోవడానికి పనిచేసిన వారే ఇప్పుడు Congress జై Congress అనాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. సో ఇదే సమయంలో మొదటి నుంచి Congress లో ఉన్న వారికి కొత్తగా పార్టీలో చేరిన వారి మధ్య పోటీ నెలకొంటుంది. అక్కడ కొన్ని విధ్వంస పరిస్థితులు ఏర్పడతాయి. నామినేటెడ్ పదవుల కోసం వాళ్ళు పార్టీ ఫిరాయింపు నేతలు పోటీ పడతారు. సో ఇది పాత కొత్త నేతల మధ్య వైరానికి దారితీయడం ఖాయం అని చెప్పొచ్చు. అధికార పార్టీలో చేరుతున్న వారు, చేర్చుకుంటున్న వారు ఇద్దరు నైతికత తిలోదకాలు ఇస్తున్నారు. రాజకీయాల్లో ఇప్పుడు ఆ పదానికి స్థానం లేదని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో కొత్తగా చేరిన వారితో ప్రభుత్వం స్థిరపడచ్చు. కానీ పార్టీ పరంగా మాత్రం ఇబ్బందులు తప్పవని చెప్పాలి. ప్రభుత్వం ఏర్పడిన మొదట్లో ప్రభుత్వం పడిపోతుంది, కూలుస్తా ఉన్న నేతలు ఇప్పుడు అధికార పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక రేవంత్ రెడ్డి రెడీ అంటే వచ్చడానికి రెడీగా ఉన్నారు. సో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తప్ప బీఆర్ఎస్లో ఎవ్వరూ మిగలరని చెప్పి Congress పార్టీ నేతలు గొప్పగా చెప్పుకుంటున్నారు. గతంలో ప్రభుత్వాన్ని కూలుస్తామన్నందుకు ప్రతీకారం తీర్చుకున్నట్లుగా చేరికలను Congress ప్రోత్సహిస్తుంది. కానీ కేసీఆర్ అనుచరులను చేర్చుకోవడం ద్వారా ముప్పు తప్పదంటున్నారు విశ్లేషకులు. సో ఒక రకంగా పార్టీ ఎప్పుడైతే బొటాబొట్టిగా గెలిచిన స్థానాలు ఉన్నాయి, ఎందుకంటే దాదాపు 60 పైగా స్థానాలు ఉన్నాయి కాబట్టి Congress కి ఇక్కడ కావాలంటే ఒక 10 మందిని ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది. సో కానీ పార్టీలో వస్తా ఉన్న ప్రతి వారిని చేర్చుకోవడం వల్ల నిజంగా ఒక రకంగా చాలా నియోజకవర్గాలు, ఎందుకంటే 2014 నుంచి 2023 వరకు కూడా చాలా మందిని కేసీఆర్ పార్టీలోకి బీఆర్ఎస్లో జాయిన్ చేసుకున్నారు. ఎందుకంటే ఇక్కడ కాన్స్టిట్యున్సీలో ఆయన ఎన్నికల్లో గెలవడానికి ఎమ్మెల్యే ఎంతో కొంత అక్కడ డబ్బు పెట్టే ఉంటాడు కదా. సో ఆయన ప్రయోజనాలు, ఆయన స్వప్రయోజనాలు, అక్కడ పార్టీ బలోపేతం కావచ్చు, ఆయన కార్యకర్తలను పోషించడం కావచ్చు. సో అక్కడ ఆయన సస్టైన్ అవ్వడం కోసం అక్కడ పార్టీ మారే అవకాశాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలాంటి నేపథ్యంలో వాళ్ళ సర్వైవల్ కోసం చూసుకుంటే ఇక్కడ అక్కడ ఏదైతే అధికార Congress పార్టీ ఉందో ఆ పార్టీ తరపున ఎవరైతే పోటీ చేస్తారో ఆ వ్యక్తికి ఇద్దరికి వైరం ఏర్పడుతుంది. సో దానివల్ల ఇక్కడ ఆధిపత్య పోరు అనేది ఏర్పడుతుంది. సో దానివల్ల ఏదైతే కొన్ని కాంట్రాక్టులు కానీ, రావాల్సిన బిల్లులు కానీ, పెండింగ్ ఫైల్స్ విషయంలో కానీ వీళ్ళందరి మధ్య ఒక ఆధిపత్య పోరు ఏర్పడుతుంది. సో ఇలాంటి నేపథ్యంలో 2014 నుంచి 2024 వరకు కూడా ఈ ఆపరేషన్ ఆకర్షణని KCR చాలా గట్టిగా ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహం వల్లనే ఒక రకంగా ఇప్పుడు 5 ఏళ్ళు ఇంట్లో కూర్చోవాల్సిన పరిస్థితి ఏర్పడింది చెప్పుకోవచ్చు. సో నిజంగా కేసీఆర్ చేసిన తప్పే మళ్ళీ రేవంత్ చేస్తున్నాడా అనే ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.